ఇప్పుడు మనం ముందుగా మీకు ధైర్యం కలగడానికి ఇక్కడ ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిన ఒక వ్యక్తి మనకి ఉన్నారు. లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. లక్ష్మీనారాయణ గారి అనుభవాలు కూడా మీరింటే మీలో కూడా కొంత ధైర్యం కలుగుతుంది. లక్ష్మీనారాయణ గారు, లలిత గారు వీళ్ళు శ్రీకాకుళం నుంచి వచ్చారు. పెళ్ళి అయ్యి 24 సంవత్సరాలైంది, 24 ఇయర్స్. 24 సంవత్సరాల్లో పాపం పెళ్ళైన కొత్తలోనే ఒకసారి 6 నెలలకు 1 ఇయర్కో బిడ్డ వచ్చేసింది. ప్రెగ్నెంట్ పాజిటివ్ కదా, అప్పుడే బిడ్డ పుట్టేశాడు.
పుట్టారు.
పుట్టేసి 7 సంవత్సరాల వరకే బిడ్డ బాగానే ఉన్నాడు.
బాగానే ఉన్నారు.
తర్వాత బ్రెయిన్ క్యాన్సర్తో బిడ్డ చనిపోయాడు.
బ్రెయిన్ క్యాన్సర్ వచ్చింది.
ఫస్ట్ బిడ్డ ఎందుకు పుట్టాడు, తర్వాత మళ్ళీ 7 ఏళ్ళ పాటు బిడ్డకి మళ్ళా చనిపోయే వరకు ఇంకో బిడ్డ ఏం పుట్టలా, మధ్యలో ప్రెగ్నెన్సీలు రావట్లేక వచ్చిన ఒక బిడ్డ కూడా 7 సంవత్సరాలకి చనిపోయాడు. ఇప్పుడు 24 ఏళ్ళు, మరలా ప్రెగ్నెన్సీ రాలా. ఎందుకు రాలేదనేది ఎవరు చెప్పట్లేదు. ఆయన తిరుగుతూనే ఉన్నారు, ట్రై చేస్తూనే ఉన్నారు. ఆఖరికి ఐవీఎఫ్ అంటే ఐవీఎఫ్ కూడా వెళ్ళారు. ఐవీఎఫ్ కూడా చేయించుకున్నారుగా.
చేయించాం సార్.
ఎంత ఖర్చు అయింది అప్పుడు?
5 లక్షలు ఖర్చు
5 లక్షలు పెట్టి ఐవీఎఫ్ కూడా చేయించారు. అన్ని రకాల ప్రయత్నాలు చేశారు. బిడ్డ ఫస్ట్ పెళ్ళైన కొత్తలో ఎందుకు పుట్టాడు, పుట్టిన బిడ్డ 7 సంవత్సరాలకు ఎందుకు చనిపోయారు, మళ్ళీ ఒకసారి వచ్చిన ప్రెగ్నెన్సీ ఇక మళ్ళా జన్మలో ఎందుకు రావట్లేదు 24 సంవత్సరాల నుంచి, అర్థం కావట్లేదు. సరే, జనాల దగ్గరికి వెళ్తుంటే ఆపరేషన్లు అంటున్నారు, ఐయుఐలు అంటున్నారు, ఐవీఎఫ్లు అంటున్నారు, అన్నీ చేయిస్తున్నారు, ప్రెగ్నెన్సీ అయితే రావట్లేదు. మరి ఎందుకంటారు చెప్పండి? మరి ఈరోజు మన దగ్గర ప్రెగ్నెన్సీ వచ్చింది 4 నెలల్లో. 23 ఇయర్స్ క్రితం వచ్చిన ప్రెగ్నెన్సీని మళ్ళా లాక్కొచ్చాం 4 నెలల్లో. ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు కదా.
అవసరం లేదు సార్.
ఐవీఎఫ్ ఉందా?
లేదు సార్.
ఆపరేషన్ ఏమైనా చేసామా?
ఏం చేయాలి?
ఏమీ లేదు. మరి ఎలా వచ్చింది? 23 ఇయర్స్ రాని ప్రెగ్నెన్సీ ఎలా తెప్పించాం? ఫస్ట్ బిడ్డ ఎందుకు పోయింది అనేది మనం ఆయనకి చెప్పాం. మీకు అంత అవగాహన అంత అయినంత వరకు మీరు చెప్పండి. ఎందుకంటే మిమ్మల్ని 3 గంటలు కూర్చోబెట్టా నేను. ఎప్పుడు మీరు వచ్చింది? నవంబర్ 3వ తారీఖు 2023లో వచ్చారు.
వచ్చాను సార్.
ఆ రోజు వచ్చినప్పుడు ఆ రోజు వచ్చి కూర్చున్నారు, ఇలాగే వీళ్ళలాగానే కూర్చున్నారు.
మీ కౌన్సిలింగ్కి ఆ రోజే హాజరయ్యాము. వీళ్ళలాగే కూర్చున్నాం.
చక్కగా నేను చెప్పాను ఇట్లాగా క్రిములు హార్మోన్లు అనే మాట చెప్పాం.
చెప్పారు.
అది చెప్పిన తర్వాత మీరు విన్నారు.
విన్నాము.
విన్న తర్వాత దాన్ని బట్టి కొంత నిర్ణయం తీసుకున్నారు. ఏమని? మందులకి టెస్టులకి సార్ దగ్గర వాడదాం,
నమ్మకము పట్టుదల మీద వాడాం.
నమ్మకంగా వాడదాం అని చెప్పి పట్టుదల మీద వాడారు. కొంచెం గట్టిగా అంటే చెప్పండి, వెనకాల వాళ్ళు కూడా వినపడుతుందంట. వాళ్ళు అసలే నమ్మకం లేదు, ఇప్పుడు వచ్చారు ఏదో నమ్మకంతో. మీరు చెప్తే ఇంకొంచెం నమ్మకం పెరిగిద్ది.
టైం టు టైం మీరు ఎలా చెప్తే అలాగే వేసుకున్నాము.
మందులు ఎలా చెప్తే అలా వాడారు. నా గొంతు బాగోపోయినా నేను అరుస్తా, ఎందుకంటే ఇది దేవుడిచ్చిన వ్యవహారం కాబట్టి నేను బాధ్యతగా చేస్తా. ఏమండి ఫ్యాన్లా?
వాయిస్ వినిపించట్లేదు.
అంటే మరి ఉక్కబోసిద్దేమోనని ఫ్యాన్లు లేకపోతే ఉక్కబోస్తుందేమోనని ఫ్యాన్లు వేశారు.
పర్లేదు, ఆఫ్ చేయండి, వినిపించలేదు అంటున్నారు.
కరెంట్లు లేవు మరి, ఇక్కడ కొంచెం పవర్ ప్రాబ్లం ఉంది, అందుకే సమ్మర్ మూసేసేది నేను. <laughs> ఏది ఏమైనా మరి కొద్దిగా మీరు గట్టిగా చెప్పండి, పాపం వాళ్ళకు కూడా వినపడుతుంది. ఎందుకంటే వాళ్ళు భయం భయంగా ఉన్నారు. ఒకప్పుడు మీరు ఎలాగైతే నవంబర్ నెలలో భయంగా ఉన్నారో, 24 ఇయర్స్ నుంచి మనం బాధపడుతున్నాం, రాని ప్రెగ్నెన్సీ ఇక్కడ వస్తుందని వీడియోల ద్వారా చూస్తుంటే నమ్మకం వస్తుంది. కానీ అందరికీ వచ్చింది, మనకు వస్తుందా రాదా? మిగతా వాళ్ళందరికీ వచ్చింది కరెక్టే, 12,650 మందికి తెచ్చాడు డాక్టర్ గారు కరెక్టే, మనకు వస్తుందా రాదా అనే అధైర్యం ఉంటుంది
హ్మ్. ఇంటర్వ్యూస్‌ని మాకు నమ్మకం కలిగింది సార్.
కలిగింది.
ఆ!
గట్టిగానే నమ్మారు, గట్టిగా నమ్మారు.
కలిగే కలిగే వచ్చారు. ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టాం, ఇది కదా లాస్ట్ చూద్దామని వచ్చాం. హ్మ్.
పాపం ఐవీఎఫ్ కూడా చేయించారు.
చేయించాం.
వెరికోజీలు ఉందన్నారు, మీకు చాలా జబ్బులు కనిపెట్టారు మీకు కొత్తవి, దానికి కారణాలు చెప్పుకొచ్చారు.
హ్మ్.
లాప్రోస్కోపీ చేశారు, లాప్రోస్కోపీ మరి చేసినా కూడా రాలా, ఎన్ని చేసినా రాలా.
హ్మ్. చేపించాం.
మరి ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఎలా వచ్చింది? బుడింగున వచ్చింది, మామూలుగా న్యాచురల్గానే వచ్చేసింది.
ఆ! నేచురల్‌గా వచ్చింది సార్.
పెళ్ళైన కొత్తలో న్యాచురల్గానే వచ్చింది, న్యాచురల్. మరి నెక్స్ట్ టైం నుంచి రావట్లా, మళ్ళీ అది వచ్చిన బిడ్డ కూడా నిలబడలా.
రాలే.
7 సంవత్సరాలకి బిడ్డ కూడా చనిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలి వీళ్ళ పరిస్థితి? ఒక బిడ్డన్నా ఉంటే పోన్లే, ఒక బిడ్డ పుట్టాడు కదా అని అలాగే ఓర్చుకునేవాళ్ళు. వచ్చిన బిడ్డ కూడా నిలబడలే. మరి చెప్పండి, అప్పుడు రాని ప్రెగ్నెన్సీ 23 సంవత్సరాల పాటు రాని ప్రెగ్నెన్సీని ఇప్పుడు మనం ఎలా తెప్పించగలిగాం అనేది మీరు చెప్తే కొంచెం ధైర్యం వస్తుంది. మీకు ఎంతవరకు అర్థమైందో నాకు కూడా తెలుసు. ఏమైందంటారు, మనకి ఏం ఆపిందంటారు అసలు? నేను చెప్పాగా ఫస్ట్లో 3 గంటలు చెప్పా.
క్రిములు.
క్రిములు, అద్ది క్రిములు వ్యవసాయంలో ఏదైతే ఎట్లాగైతే
క్రిములు కలేబరాలన్నారు. అవే ఆపారన్నారు.
ఆపిని క్రిములు వ్యవసాయంలో ఎలాగైతే భూమి ఉంటుంది, విత్తనం ఉంటుంది, మొక్క రావాలంటే భూమి బాగుండాలి, విత్తనం బాగుండాలి, ఈ రెండు బాగుంటే కుదరదు. మధ్యలో పురుగు రాకూడదు. పురుగు వచ్చిందంటే విత్తనాన్ని తినేస్తుంది, తప్పలు పుచ్చులు చేస్తుంది, పనికి రాకుండా చేస్తుంది. అలాగే భూమిని కూడా నాశనం చేస్తుంది, మొక్క రాదు. ఒకవేళ మొక్క వచ్చినా పురుగు ఉందంటే చీడ పీడ రూపంలో పైరు నాశనం చేస్తుంది, దక్కదు అని చెప్పాను. మనకి ఫస్ట్ టైం పురుగు ఉంది మీకు ప్రెగ్నెన్సీ వచ్చేటప్పటికే, కానీ పురుగు బిడ్డను ఆపలేకపోయింది.
ఇదే. హ్మ్. సార్.
అప్పుడు బిడ్డని ఆపలేకపోయింది.
ఆపలేకపోయాం.
వచ్చింది బిడ్డ, కానీ బిడ్డ నిలబడలేకదు. ఎందుకంటే అప్పటికే పురుగు బిడ్డను కూడా పొడిసేసింది ఓ పోటు.
బిడ్డని పొడిసేస్తే అది గుండెల్లో పొడిస్తే గుండెల్లో హోలు, ఊపిరితిత్తుల్లో పొడిస్తే ఊపిరితిత్తుల్లో డాగు, బ్రెయిన్లో పొడిస్తే బ్రెయిన్లో వాపు, ఇలా ఏదో ఒక రకమైన డిఫెక్ట్స్తో బిడ్డ ఉంటది. ఆ బిడ్డ పుట్టినా 6 నెలలైనా, సంవత్సరమైనా, 2 ఏళ్ళైనా, 6 ఏళ్ళైనా బిడ్డ చనిపోక తప్పదు అని మనం చెప్తున్నాం. మన పాత వీడియోలు ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఈయన కొత్తగా చెప్పేది కాదు, నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇదే మాట చెప్తున్నా. వ్యవసాయంలో రైతు ఎలాగైతే ఈ పురుగు దెబ్బకి అటు పంట రాదు, ఒకవేళ మొక్కలు వచ్చిన చీడాపీడా దెబ్బకి పైరు నాశనం అయిపోద్ది, పంట చేతికి అందదు. ఇలాగే మనకు కూడా కడుపు పంట ఇది. మన వీర్యకణము డ్యామేజ్ అయినా ఆయన కూడా మరి కౌంట్ పడిపోయింది. ఫస్ట్ టైం చక్కగా ప్రెగ్నెన్సీ వచ్చిన వీర్యకణాలు, బ్రహ్మాండంగా ఉన్న వీర్యకణాలు తర్వాత తర్వాత ఇక్కడికి వెళ్ళి డాక్టర్ దగ్గరికి వెళ్తుంటే కౌంట్ తక్కువ ఉంది, అప్ అండ్ డౌన్ అయిపోతుంది, మొటిలిటీ బాగాలేదు, మార్ఫాలజీ బాగాలేదనే మాట వచ్చేసింది. అంటే క్రిమి తినేసింది. కానీ క్రిమి అనే మాట చెప్పాలి, అది చెప్పకుండా ఐవీఎఫ్
చెప్పలేదు. ఐవీఎఫ్ చెయ్యొద్దు.
ఐవీఎఫ్ వయసు కూడా అయిపోయింది నాన్నా, మీ ఆవిడ అండాలు కూడా రేవరా కన్నా, మూడే మూడు అండాలు ఉన్నాయి, 3 అండాలు 3 నెలల్లో దుంపనాశనం అయిపోతాయిరా బాబు, 3 లక్షలు తెచ్చుకుంటే సర్వనాశనం అవ్వకోకుండా ఆపేస్తాను నేను అన్నారు. ఏది 3 లక్షలు సర్వనాశనం అయిపోయింది ఒక నెల, అంతేగాని ఏమవల. మరి ఆవిడ ఐవీఎఫ్లో పోగొట్టి 3 సంవత్సరాలు అయింది. మనం ఇప్పుడు ప్రెగ్నెన్సీ తెప్పించాం ఆవిడ అండంతో, ఆయన వీర్యకణంతో. ఎలా పురుగుని మనం గుర్తించాం. ఏ క్రిమి అయితే ఆవిడ అండాన్ని డ్యామేజ్ చేస్తుంది, ఏ క్రిమి అయితే ఆయన వీర్యకణాన్ని నాశనం చేస్తుందో గుర్తించాం. ఆ క్రిమిని మనం తొలగించాం. క్రిమిని గుర్తించిన టెస్టులు చేసి ఇద్దరికి మందులు పెట్టు.
పెట్టారు.
భర్త భార్య ఇద్దరికి టెస్టులు చేశాంగా.
చేశారు.
తీసుకోండి, మీరు ఈ మైక్ తీసుకోండి. అమ్మ ఇదేదిరా ఇంకోటి, భార్యాభర్తలు ఇద్దరికి టెస్ట్ చేసామా?
చేశారు సార్.
ఇద్దరికి చేసాం.
ఇద్దరికి చేశారు.
మరి భార్యాభర్తలు ఇద్దరికి మందులు కూడా ఇచ్చాం.
మందులు ఇచ్చారు.
వాడారా?
వాడాము సార్.
వాడారు. ఫలితం వచ్చిందిగా, ఫలించింది అది.
ఫలితం ఫలించింది.
కాబట్టి క్రిములు ఉన్నాయని గుర్తించాలి. ఆ క్రిముల్ని భర్త ఒంట్లో నుంచి, భార్య ఒంట్లో నుంచి ఇద్దరు ఒకేసారి తొలగించుకోవాలి. ఆ క్రిముల బురదని భర్త భార్య ఒకేసారి కడిగేసుకోవాలి, లేకపోతే ఫలితం రాదు అని నేను చెప్పాను. అదే వాళ్ళు నమ్మారు, చక్కగా మన టెస్టులు చేయించుకున్నారు. మనం ఎలా చెప్తే అలాగా మందుల్ని కొరియర్ తీసుకెళ్లారా లేదా వచ్చి తీసుకెళ్లారా?
కొరియర్ తీసుకెళ్ళారు.
కొరియర్ పెట్టించుకున్నారు. మళ్ళీ మళ్ళీ రావడం బాధ అని
ఫస్ట్ 2 మంత్ మందులు ఇచ్చారు. తర్వాత 2 నెలలకి కొరియర్ తెప్పించుకున్నాం.
కొరియర్లు పెట్టించుకున్నారు. ఎస్, అలా క్రిములకు వాడేశారు. తర్వాత హార్మోన్లు కూడా మనం సరిచేసాం. క్రిములకు వాడినంత మాత్రం రాలా ఆయనకి.
ఎందుకనంటే చాలా సంవత్సరాలు అయిపోయింది. భూమిలో పంటలు పండించి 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 ఏమైంది? తర్వాత భూమిలో సారం అయిపోయింది. మనం విత్తనం వేస్తే మొక్క రాదు. ఎందుకు రావట్లేదు? భూమి చాండాలం కాదు. హే నీ అండం పనికిరాదు, హే నువ్వు పనికిరా, డోనార్కి వెళ్ళాలి, పనికిరావమ్మ నువ్వు అని చెప్తున్నారు. పనికి రాకపోవడానికి కారణం ఏమిటి? భూమిలో సారం లేకపోతే విత్తనం మొలకెత్తదు. మరి విత్తనం మొలకెత్తాలంటే ఏం చేయాలి? సారాన్ని పెంచాలి. రైతు ఎలాగైతే ఒక పంట పండించి తర్వాత పంటలు పండట్లేదంటే ఏం చేస్తాం మనం? ఎరువు చల్లుకుంటాం.
ఎరువు చల్లుతాం.
యూరియా, నత్రజని, భాస్వరము, పొటాషు. అలాగే అక్కడ కూడా హార్మోన్లు ఉంటాయి. హార్మోన్లు అయిపోతూ ఉంటాయి. మరి ఏవి తగ్గినాయో చూసుకుని వాటిని సరిచేయాలి మందుల రూపంలో అని చెప్పాం. అలాగే హార్మోన్లకు సంబంధించి బిళ్ళలు భర్తకి విడిగా, భార్యకి విడిగా, ఎవరి మందులు వాళ్ళకే ఇచ్చాం.
ఎవరి మందులు time to time.
Time to time వేసుకోవాలని చెప్పాం. అలాగే పాటించారు. వీటితో పాటు భార్య భర్తలు అనురాగంగా ఉండాలి అని చెప్పాం.
మన
ఇద్దరు లంబు జంబుల్లాగా ఉండాలి. పెళ్ళైన కొత్తలో ఎలా ఉన్నారో అలా ఉన్నారు. మధ్యలో తిట్టుకోవడం, తిట్టుకోవడం, కొత్త కొత్త బూతులతో అవమానించుకోవడం చేయకూడదు. ఒకరికొకరు ప్రేమగా ఉండాలి అని చెప్పాం. అలా ఉంటేనే ప్రెగ్నెన్సీ అని చెప్పాం. అది కూడా ఫాలో అయ్యారు. అలాగే ఆహారం విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. హార్మోను, అనురాగం, ఆహారం ఇవే వీర్య కణాలని, అండాలని చక్కగా తయారీ అవ్వడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఆ హార్మోన్లు కూడా సరిచేసుకుని ఆహారాన్ని కూడా సరి చేసుకోవాలన్నాం. ఆహారం గురించి ఏమిచ్చాం మీకు? బుక్ ఇచ్చాం.
బుక్ ఇచ్చారు. అది ఫాలో అయ్యాము.
మీరు అమ్మా నాన్న కాగలరు బుక్కు. అలాగే ఎక్కటి హబ్బు, F4 hub అనే 2 ఛానల్స్ ఉన్నాయి. అందుట్లో వీడియోలు పెట్టాం, 400 వీడియోలు. ఎలా వండుకోవాలి అనేది మన వంటలక్క చక్కగా వండి చూపించింది. ఎవరింతకు వంటలక్క గమనించారా? ఇంకా సగం వండుకున్నట్టు లేరు, ఎక్కువ తినలే, అయినా తినకుండానే పని అయిపోయింది. వంటలక్క పావని మేడం మా ఆవిడ, ఆవిడ వంటలక్క, నేను డాక్టర్ బాబు. మీ జీవితంలో కార్తీక దీపం వెలిగిద్దామని మేము ఈ అవతారాలు ఎత్తాం.
వంటలక్క వీడియో అయితే నేను చూడలే, మా ఆవిడ చూసాను.
నువ్వు చూడలే, మీ ఆవిడ చూసి ఉంటదిలే, వండి పెట్టింది తిని పెడితే చాలు నువ్వు. అది మొత్తానికి సాధించారు. ఇలా 23 సంవత్సరాల తర్వాత పెళ్ళి 24 ఏళ్ళు అయింది. ఫస్ట్ 1 ఇయర్లోనే బిడ్డ పుట్టారు. తర్వాత 23 సంవత్సరాల పాటు రాని బిడ్డ ఇవాళ వచ్చింది మీకు కదా, ఇవాళ వచ్చింది.
సార్ సార్
మరి మీలాంటి వాళ్ళు ధైర్యం కలిగించాలి. ఇంకా ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు ఇక్కడే వచ్చారు కదా, ఇందాక చెప్పాను నేను మీకు. ఏమని చెప్పాను? అలా వస్తుందయ్యా, భయపడక్కర్లేదు అని చెప్పాను నేను. చెప్పానా? ఇప్పుడు ఈయన వచ్చింది, ధైర్యం వచ్చిందా నీకు? నిన్ను ఎవరు తీసుకొచ్చారు?
ఆయన తీసుకొచ్చారు. ఆయన ఎవరు?
మా
ఆల్రెడీ ప్రెగ్నెన్సీ వచ్చిన వ్యక్తి.
ఆవిడ. హ్మ్.
వాళ్ళ పిల్లలకి, వాళ్ళ పిల్లలకు వచ్చిందని చెప్పి నమ్మి మీరు కూడా తెచ్చుకోండి అని చెప్పేసి మిమ్మల్ని కూడా ఇక్కడికి పంపించారు.
వాళ్ళ అబ్బాయికండి. తీసుకొచ్చారు. హ్మ్.
ఆయన తీసుకొచ్చారు దగ్గరుండి.
హ్మ్.
చూడండి, మామూలుగా మా డాక్టర్లు పిఆర్ఓలు పెట్టుకోవాలి. పిఆర్ఓలు అంటే ఏంటి? నెలకు 25-30 వేలు జీతం ఇచ్చి రకరకాల డాక్టర్ల దగ్గరికి పంపించి మా Doctor గారు బాగా చూస్తారని తీసుకురామ్మా, వాళ్ళ దగ్గర మేము 3 లక్షలు తీసుకుంటాం, ఓ 30,000 నీకు పంపిస్తాం క్యాష్ అని చెప్పి పెట్టుకుంటాం పిఆర్ఓల్ని.
Right. Right sir.
Commission agent. ఇక్కడ కమిషన్ ఏమిచ్చాను నేను ఆయనకి? ఆయన ఎవరో కూడా తెలియదు పాపం నాకు. Mouth talk. Pregnancy పొందిన వాళ్ళు మేము పొందాం, ఇంకా మా వాళ్ళు కూడా పొందితే బాగుంటుంది అని చెప్పి వాళ్ళు అనుకుంటాం వల్ల మీకు చెప్పగలిగారు. దేవుడు ఆయన రూపంలో వచ్చి మిమ్మల్ని ఇక్కడ లాక్కొచ్చాడు. ఈయన కూడా ఒక వీడియో రూపంలో దేవుడు లాక్కొచ్చాడు, అంతేగా.
వీడియో రూపంలో చూసాను సార్.
మీరు కూడా ధైర్యం కలుగుద్దని ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. మరి ఆయన చూశారు చూడండి, బ్లడ్ యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వచ్చింది 23 ఏళ్ల తర్వాత. పాపం ఆ భార్యకి ఎంత ఆనందంగా ఉండుంటుందో. యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వస్తే మాకు ఫోన్ చేశారు, సార్ మాకు యూరిన్ టెస్ట్లో పాజిటివ్ వచ్చిందంటే నేను చెప్పానమ్మా బ్లడ్ టెస్ట్ కూడా ఒకసారి చేయండి, కన్ఫామా కాదో తెలుస్తుంది. బీటా హెచ్సిజి 5 దాటితే ప్రెగ్నెన్సీ. ఒకసారి యూరిన్ టెస్ట్లో పాజిటివ్లు అవునా కాదా అని డౌట్ ఉంటుంది. వాళ్ళు కూడా అలాగే డౌట్ వస్తే చేయించుకోమన్నాం. 48,658 వచ్చింది, పక్కా ప్రెగ్నెన్సీ. 5 దాటిపోయిందిగా. సరే, మరి వచ్చిన ప్రెగ్నెన్సీ గర్భసంచిలో వచ్చిందా ట్యూబ్లో వచ్చిందా, భయంగా ఉంది డాక్టర్ గారు అంటే అక్కడ స్కానింగ్ తీర్చుకోమని చెప్పాం. అక్కడే స్కానింగ్ తీర్చుకున్నారు. గర్భసంచిలో వచ్చింది 6 వారాల 6 రోజులు, పక్కా pregnancy, 1.5 month. So pregnancy confirm అయిపోయింది. 23 ఏళ్ల తర్వాత వచ్చిందయ్యా ప్రెగ్నెన్సీ. ఐవీఎఫ్ చేసే కూడా రాని ప్రెగ్నెన్సీలు ఇక్కడ వస్తున్నాయి న్యాచురల్గా. కారణము మనం చెప్తున్నాం, క్రిములు హార్మోన్లు అనేవి తేడాలుంటాయి. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా చేతిలో ముద్దున్న నోట్లోకి రానివ్వవు. అలాంటి వాటి నుంచి మనం కాపాడుకోవాలి. ఆ క్రిమిగాడిని గుర్తించాలి, తొలగించాలి, భార్య ఒంటిలో నుంచి భర్త ఒంటిలో నుంచి అని మనం చెప్తున్నాం. హార్మోన్లు తేడాలుంటాయి. భార్యలో హార్మోన్లు, భర్తలో హార్మోన్లు ఏవైతే దోషమున్నాయో అవి గుర్తించి వాటిని సరిచేయాలని మనం చెప్తున్నాం. అలాగే ఆయన నమ్మారు, ఇవాళ ఫలితం పొందారు. లలిత లక్ష్మీ నారాయణ, మంచి పేర్లు, పేర్లు కూడా బాగా సూట్ అయినాయి మీకు. ఏదేమైనా లాభం పొందటమే కాకుండా ఆయనకు మనకు ముందుకు వచ్చి వీడియో కూడా ఇచ్చినందుకు గట్టిగా చప్పట్లతో అభినందనలు తెలియజేయండి.
లక్ష్మీనారాయణ గారు, మీకు దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఎన్నాళ్ళకి దేవుడు మీ కష్టాల్ని కన్నీళ్ళని చూశాడు.
మీరే ఇచ్చారు సార్ దేవుడు, నేను చూడలేదు దేవుడికి.
దేవుడు నా రూపంలో వచ్చాడు.
మీ రూపంలో వచ్చాడు దేవుడు, కానీ దేవుడు అనేది నేను చూడలే.
దేవుడు నా రూపంలో వస్తాడు. అవును, నా రూపంలో వస్తాడు. ఆ దేవుడు లేకపోతే ఈ డాక్టర్ సుధాకర్ బాబు మిగతా డాక్టర్ లాగానే మరి ఉండేవాడే. కానీ దేవుడు నా శరీరాన్ని తీసుకోవడం వల్ల, నాలోకి రావడం వల్ల నాకు ఇవాళ ఇంత పవర్ వచ్చింది. ఇన్ని వేల మంది ప్రెగ్నెన్సీలు అవుతున్నారంటే మరి ఎంతో చోట్ల, ఎన్నో చోట్ల, ఎన్నో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టినా రాని ప్రెగ్నెన్సీలు ఇక్కడ ఈజీగా వస్తున్నాయి అంటే కేవలం దేవుడు మనం సెలెక్ట్ చేసుకోబట్టే.
మనిషి రూపంలో దేవుడు ఉన్నాడు సార్ ఇక్కడ.
అంతే. మేనరికం కూడా ఉంది మీకు, కన్సాంగ్వస్ మ్యారేజ్, వీళ్ళిద్దరిది మేనరికం. ఇప్పుడు ఆ బేబీ చనిపోయింది మేనరికమే అని కూడా చెప్పేసి సరిపెట్టేశారు.
అది కూడా అన్నారు సార్ మధ్యలో.
మేనరికమే అంటారు. ప్రెగ్నెన్సీలు రాకపోవడానికి, వస్తే నిలవకపోవడానికి కారణం ఏమిటి? మేనరికమే. మేడం పొత్తు కడుపు నొప్పి, కడుపు నొప్పి వస్తుంది, మేనరికం రా నాన్నా. రాత్రి తిన్న చికెన్ కాదంట, చేపల పులుసు కాదంట, మేనరికమే. మేడం బయట వర్షం కురుస్తుంది, మేనరికం రా, అందుకే కురుస్తుంది వర్షం. అంతే. ఇలా ఏదన్నా ఒక్క పాయింట్ దొరికితే అన్నీ దానికే లింకేస్తారు. ఆయన కణాలు తగ్గింది, మేనరికమే. ఆవిడ అండాల క్వాలిటీ తగ్గిపోయింది, మేనరికమే. ఇది ఇలా చెప్పుకుంటూ వచ్చారు. 23 సంవత్సరాలు ఎన్నాడు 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 చెవులో సీసం పోసినట్టు పోసి పారేశారు. చివరికి ఐవీఎఫ్ చేశారు, నువ్వు పనికిరావు, మీ ఆవిడ పనికిరాదని. చివర ఆయన కణాలతో బుల్లెట్ లాగా దూసుకుపోయినాయి కణాలు. 23 ఏళ్ళు అయితే ఏంటి, ఎన్నేళ్ళు అయితే ఏంటి, బుల్లెట్ దిగిందా లేదా అన్నయ్య, అది మ్యాటరు.
అది ఖచ్చితంగా
ఇవాళ ప్రెగ్నెన్సీ వచ్చింది, ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు, అది మ్యాటర్. అంటే ఆ క్రిమిగాడు ఉండటం వల్ల వచ్చిన సమస్యను తొలగిస్తే ఇంకా ఆయన వీర్యకణాన్ని అడ్డం పడేవాడు ఎవడు లేడు, శత్రువు లేడు. దూసుకుపోయింది చక్కగా బిడ్డగా ప్రెగ్నెన్సీగా నిలబడి. చెప్పండి సార్, మీరు ఏమన్నా ధైర్యం చెప్పాలంటే చెప్పొచ్చు, మీకు అవకాశం ఇచ్చాడు దేవుడు. వాళ్ళలో కూడా ధైర్యం కలగడానికి మీరు చెప్పే మాటలు చక్కగా అమృతంలాగా ఉపయోగపడతాయి, మళ్ళీ వాళ్ళని బతికిస్తాయి. చెప్పండి, మీరు ఏం చెప్పాలన్నా చెప్పొచ్చు. అంతా డాక్టర్ గారే మాట్లాడేస్తున్నాడు యాంకర్ లాగా, ఆయన మాట్లాడనీయట్లేదు అనుకుంటారు.
మీరు ఏది చెప్పారా అదే ఇంకేముంది,
ఆయన మనసులో అంటే చెప్పాలని ఉంటుంది కానీ కొంతమంది చెప్పలేరు, ఎక్స్ప్రెస్ చేయలేరు.
మనసు నిండిపోయింది సార్ నాకు.
అది అసలే ఆనందంతో ఉన్నాడు ఆయన. ఆయనకి నమ్మాలా కాదా అనుకున్నాడు, ఇప్పుడు నమ్మాడు. అమ్మయ్య డాక్టర్ గారు చెప్పాడు, కన్ఫర్మే అమ్మయ్యా అనుకున్నాడు. ఇన్నాళ్ళు అక్కడ చెప్పినా కూడా భయం భయమే.
ఇక్కడికి వచ్చాక అమ్మాయి మన డాక్టర్ గారు చెప్పారు, కన్ఫర్మ్ అంటున్నారు, ప్రెగ్నెన్సీ అంటున్నారు, ఇప్పుడు ధైర్యం. అట్లా ఏది ఏమైనా నమ్మండి. మేనరికాలున్న వయసు 23 ఏళ్ళు 24 ఏళ్ళు పెళ్ళైనా, వయసులు 40లు అయిపోయినా 50లు అయిపోయినా ప్రెగ్నెన్సీలు తెచ్చుకోవచ్చు. ఆడవాళ్ళకి 53 ఏళ్ళు అయ్యే వరకు ప్రెగ్నెన్సీ తీసుకొస్తాం డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాతో.
ఫార్ములా.
53 దాటితే రిటైర్మెంట్, 53 లోపు ఎంత ఉన్నా మీ వయసు రిపేరే. రిపేర్ చేసుకోవచ్చు, అండాలు రాకపోతే రప్పించవచ్చు, పెరగకపోతే పెంచేటట్టు చేయొచ్చు, పగలకపోతే పగిలేటట్టు రప్చర్ చేయొచ్చు, ప్రెగ్నెన్సీ తేవచ్చు, నిలబడకపోతే నిలబడేటట్టు చేయొచ్చు, ప్రెగ్నెన్సీ నిలబెట్టచ్చు. జెంట్స్కి ఏజ్ ఎంత? లేడీస్కి 53 చెప్పాం, జెంట్స్కి not out batsmen అని చెప్పాం. రేపు పోతూ కూడా వాళ్ళు 4 కొట్టిపోవచ్చు, ఈయనైతే 6 కొట్టేశాడు. అలా ఎవరైనా చేయొచ్చు. లాస్ట్ బాల్ 6 అయితే ఆ కిక్కే వేరయ్యా కదా. లక్ష్మీనారాయణ అరడజన్ కనాలి నువ్వు, ఈ ఒకటితో ఆపేవు, మినిమం అరడజన్లు కనాలి ఖచ్చితంగా, అర డజన్.
మీ దగ్గర మీ దగ్గరికే వస్తాం మళ్ళీ.
నెక్స్ట్ దానికి నువ్వు రావక్కర్లా, ఆటోమేటిక్గా వస్తుంది.
అలాగా.
ఫస్ట్ దానికే కొంచెం ఇబ్బంది, దారి ఏర్పాటు చేశాక ఇక ఆ దారిలో నువ్వు తిరుగుతూ ఉంటే చాలు, ఎన్నిసార్లు కావాలంటే అంతమంది బిడ్డలు నువ్వు తెచ్చుకోవచ్చు. ఇది దారి. ఎన్నాళ్ళు ఈ దారిలోకి నేను ఏ డాక్టర్ తీసుకెళ్ళా, అక్కడ సమస్య. ఐవీఎఫ్ దారి, ఆపరేషన్ల దారి, ఐయుఐల దారి, లాప్రోస్కోపీ దారులు, చాలా దారులు చూపించారు. కానీ న్యాచురల్ దారి ఈ దారి చూపించట్లా. ఇదో పెద్ద గోదావరిలాగా ఆ దారుల్లో తోసేశారు నిన్ను. ఆ దారుల్లోకి మునగడమే కానీ తేలడం ఉండదు. ఈ దారి న్యాచురల్ దారి, క్రిముల దారి, హార్మోన్ల దారి, సంతానాన్ని న్యాచురల్గా పొందే దారి. ఇక్కడ భార్యాభర్తల అనురాగము, హార్మోన్ల అసంతుల్యతను సరిచేసుకోవడము, ఆహారంలో మార్పులు చేర్పులు చేసుకోవడము, చక్కగా న్యాచురల్గా ప్రయత్నించడము, ఇదే దీంట్లో ఉంటుంది. ఈ దారిలో నీకు ఎంతమంది కావాలంటే అంతమంది పిల్లలు పుడతారు. మొన్న కూడా ఒక ఆయన నాకు ఫోన్ చేసి చెప్పాడు, సార్ ఫస్ట్ టైం మేము ప్రెగ్నెన్సీకి చాలా కష్టపడ్డాం, మీ వల్ల చక్కగా ఏదో మందులు పెట్టారు, ఏదో ఒక రకంగా ఒక బిడ్డ పుట్టింది, ఈసారి అయితే మరి పుడింగిలు వచ్చింది సార్, అటు రావచ్చా అని అడిగాడు. వస్తుంది అన్నాను. ఎంతోమందికి వస్తాయి. ఫస్ట్ టైం 3 ఐవీఎఫ్లు పోగొట్టుకుని మన దగ్గరికి వచ్చి మందుల ద్వారా 3 నెలల్లో ప్రెగ్నెన్సీ తెప్పించుకుంది ఒక ఆవిడ. ఆ 3 ఐవీఎఫ్లు పోయినప్పుడు ఆవిడకి ఏం చెప్పారు, నువ్వు 126 కేజీలు ఉన్నాయి కాబట్టి పోయింది అన్నారు. 3 ఐవీఎఫ్లు చేయించుకోకముందు కూడా 126 కేజీలే ఉంది. మరి అప్పుడు చెప్పొచ్చు, ఈ 12 లక్షలు అవ్వకముందే చెప్తే ఆవిడ 12 లక్షలు సేవ్ అయ్యాయి. 12 లక్షలు అయిపోయిన తర్వాత చెప్పారు నీ బరువు ఎక్కువ వల్ల రాలేదు. మరి అదే వ్యక్తికి 126 కేజీల వ్యక్తికి మనం ప్రెగ్నెన్సీ తెప్పించాం 3 నెలల్లో మందులతో. మరి అదే వ్యక్తికి ఒక బిడ్డ పుట్టిన తర్వాత రెండో బిడ్డ న్యాచురల్గా కూడా వచ్చింది, ఐవీఎఫ్ లేకోకుండా. 126 కేజీలకు 10 యాడ్ అయింది, 136 అయింది ఇప్పుడు మళ్ళా వచ్చింది. అంటే ఇక్కడ ఏంటి బరువా కారణం?
క్రిములు, హార్మోన్లు. ఏ బరువున్నా క్రిములు హార్మోన్లు లేకపోతే ప్రెగ్నెన్సీ వస్తుంది. ఇక్కడ ప్రెగ్నెన్సీ రావడానికి కారణము భార్యాభర్తలు ఇద్దరు అనురాగంగా కలవాలి. ఏ బరువు ఉంటే ఏంటి, వాళ్ళిద్దరు కలిసారు, ప్రెగ్నెన్సీ వచ్చింది. మధ్యలో క్రిమి కానీ హార్మోన్ కానీ ఒడిదుడుకులు ఉన్నాయి అనుకోండి, సైంధవులాగా అడ్డం పడతాయి, చేతిలో ముద్దున్నా నోట్లోకి రానివ్వు ఈ శనిగాళ్ళు. ఈ శనిగాళ్ళు తొలగిస్తే మళ్ళా ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది. అది నేను చెప్తున్నా. కాబట్టి అది అర్థం చేసుకోండి. డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాకు ఒక్కసారి జై కొడదామా?
జై జై.
జై. Right, all the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు, అరడజన్ ప్రాప్తిరస్తు. గుర్తుపెట్టుకో లక్ష్మీనారాయణ, నీ మీద బాగా బరువు బాధ్యతలు ఉంచాను నేను.
బ్రతికిన కాలం మీ మీదే ఉంచుతాను బరువు బాధ్యత.
ఏం లేదు, వచ్చేస్తుంది నీకు. ఇగో ఈ బుక్ కూడా తీసుకెళ్ళు. ఇక ఏంటంటే ఇన్నాళ్ళు సంతానం పొందాలంటే ఏం తినాలి ఏం తినకూడదు తెలుసుకున్నాము. ఇప్పుడు గర్భిణీ స్త్రీగా ఏం తినాలి ఏం తినకూడదు అనేది ఈ బుక్ను కూడా మీ ఆవిడని ఫాలో అవ్వమను. ఒకవేళ ఆవిడ చదవగలిగి చదువుతారు, లేకపోతే చదవకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళతోనా చదివించుకుని ఇది ఫాలో అవ్వమనండి. ఓకేనా?
Okay sir.
Right, all the best. మన వాళ్ళ కింద మందులు ఇచ్చారు, రెడీ చేశారు, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, తీసుకోండి.
సార్
మళ్ళీ ఈసారి వచ్చేటప్పుడు ఒక స్కానింగ్ ఒకటి మాకు చూపిస్తే మళ్ళీ నెక్స్ట్ మెడిసిన్ పంపిస్తాం.
అలాగే సార్.
ప్రెగ్నెన్సీ వచ్చిన వాళ్ళకి మాత్రం కంటిన్యూగా ఉంటుంది మన హాస్పిటల్లో.
స్కానింగ్ పట్టుకుని రావాలి.
మీరు వచ్చి తీసుకెళ్తారంటే తీసుకెళ్ళండి, లేదంటే అప్పుడున్న పరిస్థితిని బట్టి మేము చెప్తాం.
కొరియర్ ద్వారా పంపిస్తాను. ఒకసారి ఫోన్ చేస్తాను మీకు.
ఫోన్ చేయండి.
చేసిన తర్వాత మీరు ఎలా అని చెప్తే అలా చేస్తాను.
అలా చేద్దాం.